Bollywood star hero Vicky Kaushal lead రోల్లో తెరకెక్కిన సినిమా ఛావా. ఫిబ్రవరి 14న విడుదలైన ఈ మూవీ సక్సెస్ టాక్ తెచ్చుకుని బాక్సాఫీస్ వద్ద నుంచి మంచి కలెక్షన్లతో దూసుకెళ్తుంది. అయితే ఈ సినిమా గురించి ఓ క్రేజీ అప్డేట్ వచ్చింది. బాలీవుడ్ నటుడు విక్కీ కౌశల్ నటించిన రీసెంట్ బ్లాక్ బాస్టర్ Chhaava Chhatrapati Shivaji Maharaj కుమారుడు సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కించిన ఈ చిత్రం 2025 ఫిబ్రవరి 14న విడుదలై సూపర్ హిట్ అందుకోవడమే కాకుండా కేవలం హిందీలోనే 750 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. రీసెంట్గా ఈ సినిమాను తెలుగులో కూడా విడుదల చేయగా భారీ వసూలు సాధించింది. అయితే ఈ సినిమాను పార్లమెంట్లో స్పెషల్ స్క్రీనింగ్ వేయబోతున్నారంట. మార్చి 27న పార్లమెంట్లో ఛావా సినిమాకు స్పెషల్ స్క్రీనింగ్ వేయబోతుండగా ఈ స్క్రీనింగ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు బీజేపీ ఎంపీలు, ఇతర ముఖ్య నాయకులు హాజరు కాబోతున్నట్లు సమాచారం. ఈ సినిమాకు లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించగా దినేష్ విజన్ నిర్మించారు. రష్మిక మందన కథానాయికగా నటించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన 98వ అఖిల భారత మరాఠీ సాహిత్య సమ్మేళన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని నరేంద్ర మోదీ ఛావా చిత్రంపై ప్రశంసలు కురిపించారు. శివాజీ సావంత్ మరాఠీ నవల వల్లే ఈ సంభాజీ మహారాజ్ వీరత్వాన్ని ఈ మూవీలో చూడడం సాధ్యమైందని తెలిపారు. హిందీ సినిమాతో పాటు మరాఠీ చిత్రాల స్థాయిని పెంచడంలో మహారాష్ట్ర, ముంబై కీలక పాత్ర పోషించిందని కొనియాడారు. కొత్త సినిమా ఛావా ప్రస్తుతం అంతటా ఆదరణ సొంతం చేసుకుందని తెలిపారు. ఒకవైపు సినిమాకు ప్రశంసలు దక్కడంతో పాటు మరోవైపు సినిమాను విమర్శించేవారు ఉన్నారు. ఒక మతానికి చెందిన వారు ఛావా సినిమాపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్ళు కలిసిమెలిసి ఉన్న వారి మధ్య గొడవలు పెట్టే విధంగా ఛావా ఉంది అంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఎన్ని విమర్శలు వచ్చినా ఏం జరిగినా ఛావా సినిమాకు దక్కవలసిన గౌరవం దక్కుతున్నాయి. ఇటీవల కాలంలో భారత పార్లమెంట్ ఆవరణలో 2022లో విడుదలైన the Kashmir files సినిమాను స్క్రీనింగ్ చేశారు. కాశ్మీర్ పండిట్ల పార్లమెంట్ సభ్యుల కోసం ఆ సమయంలో స్క్రీనింగ్ చేశారు. ఆ తర్వాత the Sabarmati report సినిమాను సైతం పార్లమెంట్లో స్క్రీనింగ్ చేశారు. 2002 గుజరాత్ రైలు దహన ఘటన ఆధారంగా రూపొందిన ఆ సినిమా పెద్ద దుమారం రేపింది. ఇప్పుడు కొత్తగా దుమారం రేపుతున్న ఛావా సినిమా పార్లమెంట్లో స్క్రీనింగ్ చేసేందుకు సిద్ధం కావడంతో చర్చనీయాంశమైంది.